మాధవయ్య, లలిత ఇద్దరు భార్యాభర్తలు. వారు వాకింగ్ చేయటం అలవాటు. ఒకరోజు వాళ్ళిద్దరూ అలా పార్కులో వాకింగ్ చేస్తుండగా అలసిపోయిన లలిత, ఏవండి, నేను ఇంక నడవలేను, కాసేపు ఇక్కడ కూర్చుంటానంటూ పక్కనే ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చుంటుంది. సరే అంటూ మాధవయ్య వచ్చి ఆమె పక్కనే కూర్చుంటాడు. పార్కులో ఆడుకుంటున్న పిల్లలు వాకింగ్ చేస్తున్న ఇతరులను చూస్తూ కాసేపు అక్కడే కూర్చున్నారు. బొద్దుగా ముద్దుగా ఉన్న ఒక కుక్కపిల్ల వారి దగ్గరకు వస్తూ కనిపించింది. అబ్బా, ఎంత బాగుందో, దాన్ని అలాగే చూస్తూ ఉంటుంది లలిత. అదేమిటి అది కుంటుతూ వస్తుంది అంటూ అటు చూడండి ఒకసారి అంటూ మాధవయ్యకు చూపిస్తుంది. దాని కాలుకు దెబ్బ తగిలినట్టుంది అంటాడు మాధవయ్య. అయ్యో పాపం అంటూ దాని దగ్గరికి వెళ్ళి ఎత్తుకుంటుంది లలిత. అసలే కుక్కలంటే ఇష్టం ఉండదు నాకు అని నీకు తెలుసు కదా, మళ్ళీ దీనిని పెంచుకుందామని ఎలా అడుగుతున్నావు అని అంటాడు మాధవయ్య కొంచెం కోపంగా. అయ్యో పాపం అండి, అది ఎలా కుంటుతుందో చూడండి, నేను మాత్రం దాని ఇంటికి తీసుకొచ్చి కట్టుకడతానంటూ కుక్కపిల్లని ఎత్తుకొని ఇంటికి బయలుదేరింది. తర్వాత దాన్ని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి కట్టు కట్టించింది. సపర్యలు చేస్తుంది. ఒకటి రెండు రోజుల్లోనే గాయం మానిపోయి కుక్కపిల్ల కోలుకుంటుంది. దానికి లిల్లీ అని పేరు పెట్టి ముద్దుగా పెంచుకుంటుంది. లిల్లీని చూసినప్పుడల్లా మాధవయ్య ఇసుక్కుంటూ నీకు రాజయోగం పట్టిందని ఉడుక్కుంటూ ఉంటాడు. ఏమిటో అదంటే నీకు అంత ప్రేమ అని భార్యపై ఎంగపు బాణాలు విసురుతూ ఉంటాడు. భర్త ఉడుకుతనాన్ని చూసి లలిత ముసిముసిగా నవ్వుకుంటుంది. ఒకరోజు లలితకు సుస్థు చేస్తుంది. హాస్పిటల్కి వెళితే ఒకటి రెండు రోజులు అడ్మిట్ చేయండి, లేకుంటే తాను కోలుకోవటం కష్టమని డాక్టర్ చెబుతాడు. సరే అని లలిత హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. ఆమెకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. లలిత వాళ్ళ బంధువు రమాదేవిని హాస్పిటల్లో ఉంచి మాధవయ్య ఇంటికి వస్తాడు. ఇంటి దగ్గర లిల్లీ లలిత కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మాధవయ్యను చూడగానే లలిత ఏదని అడుగుతున్నట్లు బౌబౌమని అరుస్తూ మాధవయ్య దగ్గరికి వస్తుంది. లిల్లీని ఇష్టపడిన మాధవయ్య దాన్ని దూరంగా తరుముతాడు. అది బిక్కు బిక్కుమని నేలపై పడుకుంది.
లలిత లేకపోవటం వల్ల దానికి భోజనం మాధవయ్య పెడతాడు. అది ఎంతసేపు అయినా భోజనం ముట్టుకోదు, తినదు. మాధవయ్య వెళ్ళి భోజనం చేసి వస్తాడు. అయినా లిల్లీ తినకుండా అలాగే ఉంటుంది. దీనికి ఏమైంది, భోజనం చేయటం లేదని అనుకుంటాడు మాధవయ్య. తిను లిల్లీ అంటూ అది వినపడినట్లే ఊరుకుంటుంది. కాసేపు ఆగి చూస్తాడు. ఇక లాభం లేదు అనుకొని దాని తలపై చేయి వేసి ప్రేమగా నిమురుతూ, లలితకు తగ్గిపోతుంది, రెండు రోజుల్లో తాను ఇంటికి వస్తుంది, నువ్వు తిను అంటాడు మాధవయ్య. అది సరే అన్నట్టు తోక ఊపుతూ తినటం మొదలు పెడుతుంది. మరుసటి రోజు ఉదయం మాధవయ్య వాకింగ్కి వెళ్తున్నప్పుడు నేను కూడా వస్తాను అన్నట్టు అతని వెంట బయలుదేరింది. లిల్లీని తీసుకొని వెళ్తాడు. లలిత పక్కన లేకపోవటంతో దారి పొడవునా దానితోనే కబుర్లు చెబుతూ ఉంటాడు. అలా ఒక రోజులోనే వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడుతుంది. మాధవయ్య హాస్పిటల్కు లలితను చూడటానికి వెళ్ళాడు. ఇల్లు ఎలా ఉంది అడుగుతుంది లలిత. బాగానే ఉంది అంటాడు మాధవయ్య. లలిత ఇంటికి వచ్చేటప్పుడు లిల్లీని జాగ్రత్తగా చూసుకుంటాడు. అలా మాధవయ్యకు తెలియకుండానే లిల్లీ మీద ప్రేమ చిగురిస్తుంది. రెండు రోజుల తర్వాత లలిత పూర్తిగా కోలుకొని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వస్తుంది. తన భర్త లిల్లీతో ప్రేమగా చూడటం చూసి లలిత ఎంతో సంతోషిస్తుంది. మరుసటి రోజు నుండి మాధవయ్య లలితతో పాటు లిల్లీ కూడా వాకింగ్ తీసుకొని వెళ్తారు. లిల్లీ నాకు కావాలంటే మీరు వద్దన్నారుగా, ఇప్పుడు ఏమంటారు అంటూ అడిగింది లలిత. లిల్లీ మనిద్దరిది అంటాను అని లిల్లీని మాధవయ్య ముద్దు పెట్టుకుంటాడు.